నమస్తే, welcome to arogya bharathi. జామ ఆకులను ఉపయోగించి hair ఫాల్ని ఇలా అరికట్టండి. సాధారణంగా ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి hair ఫాల్ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. జుట్టు ఊడిపోవడంతో ప్రతి ఒక్కరూ నిరాశకు గురవుతున్నారు. కానీ మన చుట్టుపక్కల దొరికే వాటిని ఉపయోగించి మన hair ఫాల్ని అరికట్టవచ్చు అనే సంగతి పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు. మనకి అందుబాటులో ఉండే జామ ఆకులతో మన జుట్టును సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఇక జామ ఆకుల్లో ఉండే విటమిన్ సి కారణంగా జుట్టు పోషకంగా ఉంటుంది మరియు జామ ఆకుల్లో ఉండే కంటెంట్ ద్వారా జుట్టు ఎదుగుదలకు సహాయపడుతుంది. జామ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి మరియు ఇవి జుట్టును ఆరోగ్యంగా మారుస్తాయి. ఇక అదేవిధంగా ఒత్తిడిని తగ్గించడంలో కూడా ఇవి సహాయపడతాయి. జామ ఆకుల్లో యాంటీబయోటిక్స్ ఉండడం ద్వారా జుట్టు ఊడడాన్ని కూడా అరికడతాయి. అందువల్ల వారానికి రెండు రోజుల పాటు జామ ఆకులను పేస్ట్ కింద చేసి hair కి అప్లై చేస్తూ ఉండండి. ఇలా చేసిన రెండు వారాలకే మీ రిజల్ట్ కనిపిస్తుంది.